Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుడి జీవితం గురించి తెలుసుకుందాము. గౌతమ బుద్ధుడు కపిలవస్తువుకు దగ్గరలోని లుంబినిలో జన్మించారు. ఇది ప్రస్తుతం నేపాల్ దేశంలో ఉంది. గౌతమ బుద్ధుడు జన్మించిన 5 రోజులకే నామకరణం చేయించడానికి 8 మంది జ్యోతిష్యులను పిలిపించారు. బాలుడి పేరు సిద్ధార్థ అని పెట్టారు. ఈ పేరు యొక్క అర్థము తన లక్ష్యాన్ని ఎలాగైనా చేరుకుంటాడు అని. ఈయన ఇంటి పేరు గౌతము, అందుకే ఈయన పూర్తి పేరు సిద్ధార్థ గౌతమ్గా మారింది. గౌతమ్ తండ్రి పేరు శుద్ధోదన. ఈయన శక్య క్లాన్య హెడ్. శక్య అనేది ఒక స్వతంత్ర దేశము. సిద్ధార్థుని తల్లి పేరు మాయాదేవి. సిద్ధార్థకి 7 రోజులు జన్మించిన తర్వాతనే మాయాదేవి చనిపోయారు. అందుకే ఆయనను పెంచి పోషించే బాధ్యత మాయాదేవి యొక్క చెల్లి అయిన ప్రజాపతి గౌతమి తీసుకున్నారు. నామకరణం చేసేందుకు పిలువబడినటువంటి 8 మందిలో 7 జ్యోతిష్యులు సిద్ధార్థ చక్రవర్తి అయితే సామ్రాటన్న అవుతాడు, లేదంటే సన్యాసన్న అవుతారు అని చెప్పారు. కానీ 8వ జ్యోతిష్యుడు సిద్ధార్థ ఖచ్చితంగా సన్యాసి అవుతారు అని చెప్పారు. అందుకే సిద్ధార్థ తండ్రి శుద్ధోధనుడికి ప్రతినిత్యము కూడా ఆ 8వ వాడు చెప్పినటువంటి జ్యోతిష్యమే భయపెడుతూ ఉండేది. శుద్ధోధనుడు తనకు జన్మించినటువంటి ఏకైక కుమారుడు సన్యాసం స్వీకరించడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. అందుకే సిద్ధార్థ కోసము ఆయన ఒక పెద్ద ప్యాలెస్ను నిర్మించి అక్కడ సకల సౌకర్యాలన్నీ కూడా ఉండేటట్లుగా చూశారు. అతనికి ఎలాంటి దుఃఖం, నిరాశ కలగకుండా ఏర్పాట్లను చేశారు. అలాగే 16 సంవత్సరాల వయసులోనే ఆయనకు వివాహం కూడా చేశారు. ఆయన భార్య పేరు యశోధర. తర్వాత కొన్నాళ్లకు సిద్ధార్థ అలాగే యశోధరకు ఒక బాబు జన్మించాడు. ఆ బాబు పేరు రాహుల్ అని పెట్టారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ పెళ్ళి అయిన 13 సంవత్సరాల తర్వాత ఆ 8వ జ్యోతిషుడు చెప్పిన మాటనే నిజమైంది. 29 సంవత్సరాల వయసులో సిద్ధార్థ సన్యాస ధారణ చేశారు. ఇక్కడ విషయం ఏమిటి అంటే, అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి సిద్ధార్థుడు సన్యాసి అవడానికి ఎందుకు ఆకర్షితుడు అయి ఉంటాడు అనే విషయాన్ని తెలుసుకుందాము. అయితే సిద్ధార్థ యొక్క తండ్రి సిద్ధార్థుడు ఎప్పుడూ కూడా భవనం దాటి బయటికి వెళ్ళకూడదన్న నియమాన్ని పెట్టాడు. అందుకే సిద్ధార్థునికి ప్యాలెస్ బయట ఉన్నటువంటి జీవితాల గురించి ఏమాత్రం తెలియదు. సిద్ధార్థని ప్రపంచంలోని అన్ని దుఃఖాల నుంచి కూడా దూరంగా ఉంచారు. అందుకే ఆయన ఎప్పుడూ కూడా ప్యాలెస్ బయట ఎలా జీవిస్తున్నారు అన్న దాని గురించి ఎంతగానో ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకసారి సిద్ధార్థుడు తన తండ్రి ఆజ్ఞ తీసుకుని ప్యాలెస్ బయటికి వచ్చారు. శుద్ధోధన్ తనకు సుపరిచితుడు అయిన చెన్నాని సిద్ధార్థతో పాటుగా పంపారు. వారు ప్రయాణం చేస్తున్న గుర్రం పేరు కంతక. చివరిగా సిద్ధార్థ మొదటిసారిగా ప్యాలెస్ నుంచి బయటికి వచ్చారు. అప్పుడే ఆయన ప్రపంచంలో వ్యాపించి ఉన్న బాధలను, దుఃఖాలను చూసి ఎంతగానో షాక్ అయ్యారు. ఆయన అలా వెళ్తూ ఉండగా ఒక ముసలి వ్యక్తి కనిపించాడు. అలా తెల్ల జుట్టుతో ఉన్న వ్యక్తిని సిద్ధార్థుడు మొదటిసారిగా చూడడము. అప్పుడు ఆయన చెన్నాని, మనం కూడా ఒకరోజు ముసలివాళ్ళం అవుతామా అని అడిగారు.
చెన్నా దానికి అవును రాజకుమార, అదే ప్రకృతి యొక్క నియమము అని చెప్పారు. ఇది విన్న సిద్ధార్థుడు ఒకరోజు తాను కూడా ఆ ముసలి తాత లాగానే ఎంతగానో వీక్ అయిపోతానని బాధపడ్డాడు. అలా చెన్నా రథాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉండగా ఇంకా ముందుకెళ్లే కొద్దీ దారిలో రోగంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి కనబడ్డాడు. సిద్ధార్థునికి ఆ వ్యక్తి అలా ఎందుకున్నాడో అర్థం కాలేదు. తిరిగి మళ్ళీ చెన్నాని ఆ మనిషి ఎందుకలా ఏడుస్తూ ఉన్నాడు అని అడిగాడు. చెన్నా దానికి ఆయనకు జబ్బు చేయడం వలన ఆయన అలా ఉన్నాడు అని చెప్తాడు. దానికి సిద్ధార్థ, మన రాజ్యంలో ఈయనకొక్కరికే కేవలం జబ్బుందా? దానికి చెన్న, లేదు రాజకుమార, జబ్బు అనేది ఎవరికి ఎప్పుడైనా రావచ్చు. ఇది విన్నాక సిద్ధార్థుడు తను కూడా ఒకరోజు జబ్బు పడతాడా, ఇలాంటి బాధ తను కూడా అనుభవించాలా అని ఎంతగానో ఆలోచించాడు. అలా ముందుకు వెళ్తూ ఉంటే సిద్ధార్థునికి ఒక డెడ్ బాడీ కనిపించింది. కొంతమంది ఆ శవాన్ని తీసుకుని శ్మశానానికై వెళ్తూ ఉన్నారు. సిద్ధార్థ చెన్నాని, ఆ మనిషికి ఏమైంది, ఆయన ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు అని అడిగాడు. దానికి చెన్నా సమాధానం చెప్తూ, రాజకుమార, ఆయన చనిపోయారు, అందుకే ఆయనను శ్మశానానికి తీసుకుని వెళ్తూ ఉన్నారు అని చెప్పారు. దానికి కూడా సిద్ధార్థ, రాజ్యంలో ఆయన ఒక్కడే చనిపోయాడా అని అడిగాడు. దానికి చెన్న, పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా మరణం అనేది నిశ్చయమని చెప్తారు. ఇది విన్నాక సిద్ధార్థుడు ఒకరోజు తన తండ్రి కూడా చనిపోవచ్చు కదా, అలాగే తను కూడా చనిపోతాడేమో, ఇంకా తన భార్య అయిన యశోధర, తన కొడుకు రాహుల్ కూడా తన నుంచి దూరం అయిపోవచ్చేమో అనుకున్నాడు. ఇంత దుఃఖాన్ని సిద్ధార్థ మొదటిసారిగా చూశాడు. దాంతో ఆయన చలించిపోయాడు. ఇక మళ్ళీ తిరిగి తన ప్యాలెస్కై వెళ్తూ ఉండగా దారిలో ఒక సాధువు కనిపించాడు. ఆయన ముఖం పైన తేజస్సు, శాంతి కనబడింది. సిద్ధార్థ చెన్నాని, ఆ వ్యక్తి ఎందుకు అందరికన్నా విచిత్రంగా కనబడుతున్నాడు అని అడిగాడు. చెన్న సిద్ధార్థతో, ఆయన ఒక సాధువు, జీవిత సత్యాన్ని వెతకడం కోసం ఆయన అన్ని సుఖాలను త్యాగం చేశారు అని చెప్పారు. అయితే ప్యాలెస్కు రిటర్న్ అయ్యారు. కానీ సిద్ధార్థుడు మాత్రము బయట చూసిన వాటి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. అప్పుడే ఆ సన్యాసి ముఖంలో ఉన్న శాంతి, తేజస్సు గుర్తుకు వచ్చింది. ఇలా తాను కూడా అన్ని సుఖాలను త్యాగం చేసి శాంతి కోసమై వెతకాలని నిర్ణయించుకున్నాడు. ఈ విధంగా సిద్ధార్థుడు 29 సంవత్సరాల వయసులో తను సన్యాసం తీసుకున్నాడు. సన్యాసం తీసుకున్న 7 సంవత్సరాల వరకు ఎన్లైట్మెంట్ అంటే జ్ఞానోదయం కోసము వేరే వేరే గురువుల వద్దకు వెళ్ళడం ప్రారంభించారు. వారి నుంచి ఎంతైతే నేర్చుకోగలడో అంత నేర్చుకున్నాడు. ఎన్ని ప్రయత్నాల తర్వాత కూడా ఆయనకు ఎన్లైట్మెంట్ అనేది దొరకలేదు. అలా ఆయన ప్రయాణంలో ఆయన బోధ్గయాకు చేరుకున్నారు. అప్పటికే ఆయనకు 35 సంవత్సరాలు వచ్చేశాయి. బోధ్గయ దగ్గర రివర్ నిరంజన్, దీనినే ఇప్పుడు మనం పాల్గు నది అని అంటూ ఉన్నాము. ఆ నది ఒడ్డున ఒక రావి చెట్టు కింద సిద్ధార్థ మెడిటేషన్ చేయడం ప్రారంభించారు. అలా 49 రోజుల పాటు కంటిన్యూస్గా మెడిటేట్ చేసిన తర్వాత చివరికి ఆయనకు ఎన్లైట్మెంట్ దొరికింది.
బుద్ధిజంలో ఈ స్టేజ్ని నిర్వాణ అని అంటారు. అలా ఎన్లైట్మెంట్ అయిన తర్వాత సిద్ధార్థ గౌతమును బుద్ధ అన్న పేరుతో పిలవడం ప్రారంభించారు. బుద్ధ అనే పదానికి అర్థము the enlightened one, జ్ఞానోదయం పొందిన వ్యక్తి అని అర్థము. ఎన్లైటెన్ అయ్యాక బుద్ధ ఫస్ట్ శర్మన్ని సారనాథ్లో ఇవ్వడం జరిగింది. శర్మన్ అని అంటే రిలీజన్కు సంబంధించినటువంటి ఉపన్యాసము. ఇలా బుద్ధుడు తన ఫస్ట్ ఉపన్యాసాన్ని సారనాథ్లో ఇచ్చారు. దీన్నే ధర్మచక్ర పరివర్తన అని అంటారు. దీని తర్వాతనే ఆయన బుద్ధిజాన్ని స్థాపించడం జరిగింది. వివిధ ప్రదేశాలకై వెళ్తూ ధర్మాన్ని బోధించారు. 80 సంవత్సరాల వయసులో బుద్ధుడు కుశీనగరంలో చనిపోయారు. ఈ ఈవెంట్నే పరినిర్వాహణ అని అంటారు. ఇప్పుడు మనం గౌతమ బుద్ధుని లైఫ్కు సంబంధించిన మరికొన్ని విషయాలను తెలుసుకుందాము. గౌతమ బుద్ధుని లైఫ్లో 5 ముఖ్య సంఘటనలు జరిగాయి. ఫస్ట్ ఆయన జన్మించడము, రెండవది ఆయన తన జీవితాన్ని త్యజించడము, మూడవది ఎన్లైటన్మెంట్, దీన్నే నిర్వాణ అని కూడా అంటారు. నాలుగవది వచ్చేసి ఫస్ట్ శర్మన్, అంటే దీన్నే ధర్మచక్ర పరివర్తన అని అంటారు. ఐదవది ఆయన మరణము, దీన్నే పరినిర్వాహణ అని అంటారు. ఈ లైఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా కొన్ని సింబల్స్తో మనకు చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకి ఆయన జన్మించిన దాన్ని లోటస్ ఫ్లవర్తో మనకు చూపించడం జరుగుతుంది. తర్వాత గ్రేట్ రినైజేషన్ని గుర్రంతో, ఎన్లైటన్మెంట్ని లేదా నిర్వహణ అనేది బోధి వృక్షంతో, ధర్మచక్ర పరివర్తనని 8 స్పోకుడు వీల్తో చూపిస్తారు. పరినిర్వాహణని స్తూపంతో చూపించడం జరుగుతుంది. ఇవే గౌతమ బుద్ధుని లైఫ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఓకే, మరి ఇవి బుద్ధుని యొక్క జీవిత రహస్యము. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.